పోలీసులకే సవాల్ విసిరినటువంటి ఐబొమ్మ నిర్వాహకుడు ఇమ్మడి రవి పోలీసులను అదుపులో ఉన్నారు. దాదాపు ఇతర దేశం నుంచి ఐబొమ్మ అనే రాకెట్ని, సినిమా రాకెట్ నడిపిస్తున్నటువంటి తనను ఈరోజు పోలీసులు పక్కా సమాచారంతో ఫ్రాన్స్ నుంచి ఏదైతే హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో తనను అరెస్ట్ చేయడం అయితే జరిగింది. అరెస్ట్ చేసినంత అనంతరం కూకట్పల్లి పోలీసు పరిధిలోకి తనను రిమాండ్కి తరలించారు. విషయం ఏదైతే ఉందో దాదాపు 6 నెలలుగా తన కోసం ఎంతో సవాళ్లను కూడుకున్నటువంటి పోలీసులు పక్కా సమాచారంతో తనను ఇవాళ పోలీసులు అరెస్ట్ చేయడం అయితే కొంచెం సంతోషకరమైనటువంటి వార్త అని చెప్పొచ్చు. పోలీస్ డిపార్ట్మెంట్ నుంచి దాదాపు పోలీసులకే కాకుండా సినిమా పైరసీని సంబంధించినటువంటి అప్పట్లో OTT platforms Aha, Netflix, Jio Hotstar లేదంటే ఇంకేమన్నా జియో ప్రైమ్ లాంటి ప్రైమ్ సబ్స్క్రిప్షన్ ఏదైతే ఉందో దాంట్లో ఉన్నటువంటి ఓటీటీ కంటెంట్ అంతా కూడా కొన్ని రోజుల వరకు ప్రేక్షకుల ముందుకు హెచ్డి పైరసీని చేసిన వారు హెచ్డి క్వాలిటీలో అది కాస్త కొంచెం ముదిరిపై ఒక్క రోజులోనే గంటలో వ్యవధిలో ఉన్న సినిమా పైరసీని కూడా చేసేసి హెచ్డి క్వాలిటీలో తన వెబ్సైట్ iBomma alias Bappam TV అనే వెబ్సైట్ ద్వారా సినిమా ప్రేక్షకులకు కావచ్చు, సినిమా ప్రియులకు హెచ్డి క్వాలిటీలో కొద్ది రోజులుగా అందిస్తున్నారు. అయితే కొద్ది రోజులుగా ఇటు ఐబొమ్మ కావచ్చు లేదంటే సినిమా పైరసీని చేసేటువంటి వెబ్సైట్లను సైతం ఇక్కడ పోలీసులకు ఫిర్యాదు, దాని మీద పోలీసులు ఫిర్యాదు చేశారు. సినీ కార్మికులు కావచ్చు, సినిమా రిప్రజెంటేషన్ అంతా కూడా. అయితే దాదాపు మాకున్నటువంటి సమాచారం మేరకు 3000 కోట్లకు పైగా ఐబొమ్మ కావచ్చు లేదంటే ఇతర పైరసీ కంటెంట్ వెబ్సైట్లు మాకు ప్రత్యక్షంగా పరోక్షంగా మోసగించారంటూ కూడా వాళ్ళు చెప్తున్నారు. వాళ్ళ కారణంగానే మాకున్నటువంటి ఓటీటీ సబ్స్క్రిప్షన్ కూడా రోజు రోజుకు తగ్గుతూ ఉంది అని చెప్తూ వారు వాపోతున్నారు. మరీ ముఖ్యంగా మీరు మాకు వెబ్సైట్ని ఇంకేమైనా చేస్తే, అంటే పోలీసులు ఇంకేమైనా మా వెబ్సైట్ ఏమైనా క్రాక్ డౌన్ చేస్తే మీ ఒక్కొక్కరి జీవితాలు కూడా బట్టబయలు చేస్తానంటూ కూడా నేరుగా పోలీసులకు సవాల్ విసిరాడు ఇమ్మడి రవి. ప్రధాన నిందితుడైనటువంటి తను ఫ్రాన్స్లో ఒక దీవిలో ఉంటూ ఆ ఐబొమ్మను నడిపిస్తున్నారని చెప్పేసి సమాచారం పోలీసుల దగ్గర ఉంది. ఈరోజు హైదరాబాద్కి చేరుకోగా పక్కా ఇన్ఫర్మేషన్తో తనను అరెస్ట్ చేసి కూకట్పల్లి పోలీసులో తనను బంధించడం అయితే జరిగింది. తను ఇలా ఏ విధంగా వచ్చాడు, లేదంటే తనకున్నటువంటి ఇన్ఫర్మేషన్ ఏంటి, లేదంటే ఈ రాకెట్లో, ఈ సినిమా రాకెట్లో పనిచేసినటువంటి, ఈ పైరసీ రాకెట్లో పనిచేసేటువంటి ఇంకా ఎంతమంది ఉన్నారు, తనను కేవలం ఒకరేనా లేదంటే ఇంకా ఎంతమంది ఉన్నారో కూడా పూర్తి సమాచారం వాళ్ళు రాబట్టుకునేటువంటి ప్రయత్నంలో పోలీసులు ఉన్నారు. ఇప్పటికే సినిమా ఫెడరేషన్ వాళ్ళంతా కావచ్చు, సినీ కార్మికులంతా కావచ్చు, సినిమాలో ఏదో నిర్మాతలంతా కూడా రోజు రోజుకు వ్యాపవుతున్నారు. మా యొక్క సినిమా పైరసీ చేస్తున్నటువంటి వారిని మీరు ఎప్పుడు పట్టుకుంటారని చెప్పేసి పోలీసుల సైబర్ క్రైమ్ చెప్తే సైబర్ క్రైమ్ అంతా కూడా వాళ్ళని ఎటువంటి ఇన్ఫర్మేషన్ లీక్ చేయకుండా కూడా 6 నెలలుగా కూడా కష్టపడి ఈ రోజు తనను గుట్టురుటి చేసినటువంటి పరిస్థితి తెలంగాణ పోలీసులకు శబాష్ అని చెప్తున్నారు మరికొంతమంది సినీ ప్రముఖులు కావచ్చు, సినీ కార్మికులకు సంబంధించిన. ఎందుకంటే రోజు వారి ఎంతో కష్టంతో కావచ్చు, ఎంతో కష్టార్జితమైనటువంటి సినిమాని తీసేటువంటి వాళ్ళు ఎంతో కొంత లాభసాటిగా బిజినెస్ చేస్తామని వాళ్ళు ఇలా పైరసీ చేయడం వల్ల ఓటీటీల ప్లాట్ఫామ్ నుంచి నేరుగా సబ్స్క్రిప్షన్ రాకపోవడం వల్ల మాకంత లాస్ వస్తుందని ఎంతో మంది వాపోతున్నారు. దానికి చెక్ పెట్టేందుకు తనను ఇలా ప్రధాన నిందితుడిని పోలీసులు, తెలంగాణ పోలీసులు అరెస్ట్ చేయడం కొంచెం మంచి తరుణం అని చెప్పొచ్చు. చూడాలి మరి తన దగ్గర నుంచి వచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ ఎలా రాబడతారు, లేదంటే తనకు ఏదైతే సవాల్ వేసినటువంటి పోలీసుల వాళ్ళకే సవాల్ వేసేటటువంటి ఎందుకు ఆ ధైర్యం వచ్చిందో కూడా పూర్తి వివరాలు సేకరించే పనిలో Telangana police cyber crime department అయితే ఉందని తెలుస్తా ఉంది.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.